హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలండి ఖచ్చితంగా. ఈరోజు అయితే వర్షం రాదులే అని చెప్పి ధైర్యంగా ఉన్న బట్టలన్నీ మట్టంగా ఉతికేసి తంతెకి వేసి బాగా నీట్గా ఆరే టయానికి ఇలా వర్షం పడితే ఎంత బాధో కదా. నేనైతే ఉదయం లేవంగానే ముందు మనకైతే బాగా కొంచెం సూర్యుడు కనిపించాడు అనమాట. ఈరోజు ఎండ పడదులేండి, ఎండ వస్తుంది ఖచ్చితంగా అనే ధైర్యంగా బట్టలు అయితే దండిగా అన్నీ మామూలుగా వరలక్ష్మి వ్రతం రోజు ఎందుకు ఇప్పిన గుడ్డలు ఎందుకు ఉతుకుందాంలే, వ్రతం చేసుకుంటున్నాం కదా అని చెప్పి ఆ రోజు పెండింగ్ పెట్టేశాను. శనివారం రోజు ఉదయం లేవంగానే మళ్ళీ అనుకోకుండా దేవుని కడపకు దర్శనానికి వెళ్ళొచ్చాను. అప్పుడు లేట్ అయిందనమాట. ఆ రోజు బాగా చేయలేదు. తర్వాత సండే వచ్చింది. ఆదివారం రోజు కూడా ఎందుకులే రెస్ట్ తీసుకుందాం, సోమవారం రోజు ఫ్రెష్గా ఉతికేద్దాంలే అని చెప్పి సోమవారం రోజు అయితే ఉదయాన్నే లేవంగానే ఇంట్లో అంత పని అంతా అయిపు చేసుకొని ఎక్కడ పోయాలని అక్కడ పంపించేసి బట్టలు అయితే 10:30 దాకా ఉతికేసాను. తర్వాత మనకు మళ్ళీ వంట ఉంటుంది కదా, వంట చేసుకొని స్నానం చేసి తలంటి స్నానం చేసి వంట చేసేసుకొని కొద్దిగా తిన్నాను. తిన్న తర్వాత కొద్దిగా డోర్ వేసుకొని పడుకున్నాను అనమాట. బట్టలు అప్పటికి కొద్దిగా ఆరుతూ ఉన్నాయిలే అని చెప్పి ఇంకా కొద్దిసేపు ఉంటే తీసేసుకుందాంలే అని చెప్పి డోర్ వేసుకొని పడుకునే టయానికి పెద్ద ఉరుములు మెరుపులు పెద్ద పెద్ద చినుకులతో వాన పడేసింది అనమాట. అనుకోకుండా సడన్గా లేచి చూసేసరికి అంత మట్టంగా బండలన్నీ తడిచిపోయినాయి, బట్టలన్నీ తడిచిపోయినాయి. ఆ బట్టలకన్నీ నీరు గారిపోతున్నాయి అన్నమాట. నేను పడ్డ కష్టం అంతా వృధా అయిపోయిందని దిగులతోనే గబగబా దిగేశాను. ఎక్కడ జారి పడతానో కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా గబగబా టెన్షన్గా ఆ బట్టలన్నీ తడిసిపోతూ ఉంటే ఇది ఒక బాధ వేసింది నాకు, చాలా బాధ వేసింది. ఉదయం పడ్డ కష్టం అంతా వృధా అయిపోయింది అనమాట. లేడీస్కి ఇదే సంథింగ్ స్పెషల్, ఇదే కష్టం అన్నమాట. వర్షాకాలం వస్తే బట్టలన్నీ ఇంటి నిండా ఉంటే ఇదొక, బట్టలన్నీ ఇంటి నిండా ఉన్నా, ఇప్పిన గుడ్డలు ఎక్కువ ఉన్నా, సింకులో సామాన్లు ఎక్కువ ఉన్నా ఇది ఒక తలకాయ నొప్పి వస్తుందన్నమాట. ఈ రెండు మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుంటే మళ్ళీ ఎంత పనైనా చేయగలుగుతాము. నేనైతే ఈరోజు చాలా బాగా రిలీఫ్గా అయిపోయినా, బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా సాయంకాలం తీసేసుకుని మడత పెట్టేసుకుందాంలే అనే టయానికి అప్పటికి వర్షం వాన తల్లి వచ్చి బంగారు తల్లి వచ్చి ఆ మట్టంగా అంతా నన్ను అయితే గలీజు పెట్టేసింది అనమాట. ఇప్పుడు ఈ బట్టలన్నీ మంచానికి వేసేసుకొని ఇదొకటి ఆలోచనతో దిగులు అయిపోయింది నాకు. ఏం చేద్దాం చెప్పండి. చూడండి ఎన్ని ఉన్నాయో ఈ బట్ట, ఇవన్నీ ఎప్పుడు ఎక్కడ ఆరేసుకోవాలో అర్థం కాలేదు. ఫుల్ వర్షంలో తడిచేసినాను, దానికి తోడు తలంతా నస్తా ఉంది. మళ్ళీ ఆగిపోయింది, వర్షం ఆగిపోయింది. వేద్దాం అనుకున్న కనీసం తుడుచుకున్న టువాలను కూడా ఉతికేసుకున్నాను. ఎందుకంటే వర్షం పడతా ఉంది కదా, కొద్దిగా మనం తుడుచుకొని కొంచెం అవి వాసన వస్తూ ఉంటాయని చెప్పి అవి టువాళ్ళు కూడా ఉతికేసుకున్నాను. అవి అన్నీ తడిసిపోయినాయి. ఈ ఇబ్బంది ఇలాంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఫేస్ చేస్తూ ఉంటారు వర్షాకాలం వచ్చేలకు. ఇదే కాలం, ఇదే ఇబ్బందితోనే ఆలోచిస్తూ ఉంటాం మనం అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఫ్యాన్ కింద వేసేదానికి అవకాశంగా, తాళ్ళు కట్టుకోవడానికి నాకు అవకాశం లేదు. ఇవన్నీ ఎక్కడ వేయాలో ఇది ఒక దిగులు అయిపోయింది. మన ఆడవాళ్ళం ఎంత కష్టపడ్డామో చూడండి, ఎంత కష్టపడతామో చూడండి. వర్షాకాలం వస్తే ఈ బట్టలన్నీ ఇప్పి ఇసిరేసి కట్టేటప్పుడు బాగుంటాము, వేసుకునేటప్పుడు బాగుంటుంది. అవన్నీ ఉతికి మడత పెట్టుకొని ఎత్తి పెట్టుకునేళ్ళకి సరిపోతుంది. అదొక టెన్షన్. అందుకే నేనైతే ఎక్కువ నాకు ఇదే టెన్షన్ అయిపోయింది, ఎలా చేద్దాము, ఎంత కష్టం, ఉదయం అంతా ఎంత కష్టపడ్డానో, ఏవి సపరేట్ చేసుకొని అవి ఉతుక్కొని అవి ఆరేసుకునే వాళ్ళకి ఆడికి టైం అయిపోయింది అనమాట. చూడండి, వర్షం పడింది, మళ్ళీ ఆరిపోయింది. అప్పుడు అక్కడంతా మళ్ళీ పడనట్టే ఉంటుంది. మోడమేమో పైన అంతా వాన మోడం ఫుల్గా ఉంది. మళ్ళీ బట్టలు వేద్దాం అనుకుంటే పైనేమో వాన పడే సూచనే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా వాటిని ఏం చేయాలో అర్థం కాక కొద్దిగా టెన్షన్ టెన్షన్గా అయిపోయింది అనమాట. 3 డేస్ నుంచి వర్షంగా వాన తుఫాన్ అంట, 3 డేస్ నుంచి వర్షం పడతానే ఉంది. ఈ వర్షానికి ఈ బట్టలకు అసలు మనసు చాలా బాధేసింది. ఇలాంటివన్నీ చాలా ఎదురవుతూ ఉంటాయి మనకు. మనం అన్నీ ఎన్ని కష్టాలు పడుతుంటామో ఏమో కదా.
మంచినంతా తడిసిపోయినాయి గుడ్డలన్నీ తీసేసరికి. అబ్బా అబ్బా.
మళ్ళీ మరుసటి రోజు ఎండ వస్తే వేద్దాములే అని చెప్పి ఉదయం నుంచి చూశాను. అయినా కొద్దిగా మళ్ళీ చిన్న చిన్నగా చినుకులు, మళ్ళీ వాన పడతా ఉంది. ఇంకా మధ్యాహ్నం బాగా టైంలో 3:30 టైంలో పెద్ద వాన పడుతుంది చూడండి.
ఇప్పుడు టైం 3 అవుతా ఉంది. ఈ 3 గంటలకే నేను టీ తాగేసిన, ఎందుకంటే చల్లగా ఉంది కదా వాతావరణము. కొద్దిగా టీ తాగేసరికి కొంచెం బాడీ వేడెక్కుతుంది, అంటే ఏం లేదు. ఈ వర్షంలో ఇట్లా వానలు పడతా ఉంటే ఎండల కాలం వచ్చే బాగుంటుంది, ఎండ పెడితే ఒక్కరో బాగుంటుందని అనుకుంటాము. తర్వాత చలికాలం వచ్చిందనుకో, ఎండల కాలం అయితే కొద్దిగా వాన పడితే బాగానే భూమి అంతా బిగించుకొని, వేడంతా బిగించుకొని బాగా చల్లగా గాలి వస్తుంది అనుకుంటాము. చలికాలం వస్తే ఎండ కావాలనుకుంటాము. ఏ కాలానికి ఆ కాలాన్ని రివర్స్లో మనం మనసులో అనుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే పెద్ద అసలు బయటికి పోలేకుండా చూడు, నేను చూడు ఎంత ఇక్కడంతా చూడండి వసార్లు, ఇవన్నీ నీళ్ళే, వసారంతా నీళ్ళే. బయట మంచంలో అట్ట కూర్చోడానికి ఉడకలేదు సరిగా. ఇదంతా వాన పడుతుంటే నేను మీతో కొద్దిగా కూర్చొని మాట్లాడదామని వచ్చి కూర్చున్నాను అనమాట. అంతేం లేదు. చూడండి మా బట్టలన్నీ. ఇది మళ్ళీ నాకేం పని తప్పదులేండి, మళ్ళీ సర్ఫుల్లో దేవేసుకొని మళ్ళీ పని చేసుకోవాలన్నమాట. అంతే ఏం లేదు. ఇంకా మనకు తప్పదు. ఇంకా వర్షాకాలం వచ్చి ఇదే తలకాయ నొప్పి. అంతే కదా, <laughs> ఇదే వాతావరణం. వర్షాకాలం వచ్చిందనుకో ఇవన్నీ ఆరలే. నైట్ అంతా ఇంట్లో అన్నీ ఆరేసుకునే నిమ్మ బిగించుకోలే. ఫ్యాన్లు వేసినా కూడా ఆ ఫ్యాన్ కాలికి ఎంత ఆరుతాయి? ఎండలో ఆరినంత గుడ్డలు, బట్టలు మనకు వానల కాలము ఫ్యాన్ల కింద అలా ఆరిన కూడా కొద్దిగా స్మెల్ వస్తూనే ఉంటాయి కదా. చూడాలి ఎన్ని రోజులు ఉందో ఈ తుఫాను బంగారు తల్లి. పడకోకుంటే బాధ, పడితే ఇట్లా బాధ. పడకోకుంటే పైరు ఎట్ట పెట్టుకోవాలి, వాన పడలేదు అనుకుంటాము. పడితే గుడ్డలు ఉతుకుంటే దానికి ఇబ్బంది. ఎండల కాలం చెమటలు వచ్చే కొద్దిగా వానలు పడాలని ఇట్లా ఎన్ని రకాలుగా అనుకుంటాము మనుషులు మనం. మన మనుషుల మాదిరి ఎన్ని రకాలుగా తిప్పుతామో చూడండి, మనకు అనుకూలంగా తిప్పుకుంటాం అన్నీ. కానీ కాలం ఏమో వస్తానే ఉంటుంది అన్నమాట, ఏ కాలానికి అది. చూడండి ఎట్లా పడతా ఉంది అబ్బా. ఇప్పుడు కూడా నేను పొరపాటుగా రొంత తాడు మీద వేద్దాం అనుకున్నా ఉదయాన్నే, కానీ ముందే నిన్ననే తడిసిపోయినాయి. మళ్ళీ నేను తాడు మీద వేస్తే వేస్ట్, అందుకే కుదరదని ఇంకా మంచానికి వేసి ఉండా, ఆరితే ఆరినాయి, లేకపోతే లేదు, అంతే.